BR Naidu గారి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మిత్రులు, పెద్దలందరికీ నమస్కారం. నేను తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నాను కాబట్టి మిత్రులు ఈ ఫంక్షన్ గురించి చెప్పగానే నేను వస్తాను, BR Naidu గారికి ప్రొటెస్ట్ చెప్తాను అని చెప్పాను. చెప్పండి, రండి, చెప్పండి అన్నారు. వంశీనే చెప్పేశాడు కోరిక. ఈ రాష్ట్ర అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజాప్రతినిధులకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటి అవకాశాలు కల్పించారో, అవకాశాలు అంటే ఏమున్నాయి, ఉత్తరాలు ఇస్తే దర్శనాలు, అది కల్పించాలని కోరాను. BR Naidu గారిని కూడా మా ముఖ్యమంత్రి కూడా చెప్పి ఉంటారు కదా, మీరు మొన్న కలిశారు అంటే అవును అన్నారు. ఈ కోరిక అందరిలో ఉంది. రాష్ట్రాలు విడిపోయినా దేవుడు విశ్వాసము కోరుకుంటారు అందరూ. చెప్పారు వంశీ, జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. గతంలో ఉన్న సౌకర్యం అక్కడ జర్నలిస్టులకు కూడా ఉంది. అందరూ కోరుకునేది దైవ దర్శనానికి వెళ్ళటానికి సౌకర్యాలు కొద్దిగా ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్న వారికి కూడా కల్పించాలన్న కోరిక అందరిలో ఉంది కాబట్టి చప్పట్లు కూడా ఎక్కువ వచ్చినాయి ఈ ప్రతిపాదన చెప్పినప్పుడు. BR Naidu గారిని నేను దాదాపు రెండు రెండున్నర శాబ్ దశాబ్దాలుగా ఎరుగుదును. రైతు కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయికి ఒక మీడియా, ఉన్నత మీడియాకి అధిపతిగా ఉన్నారు. విశ్వాసాలు గౌరవించబడాల. నాకు విశ్వాసం లేకపోయినా గౌరవించాలి. విశ్వాసాలను గౌరవించినప్పుడే సమాజం బ్రతుకుతుంది. ఏదో ఒక విశ్వాసం మీద మనిషి ఆధారపడి ఉండాలి. ఏ విశ్వాసం లేనివాడు కట్టుబాట్లు ఉండే, ఏ విశ్వాసం లేని వారికి కట్టుబాట్లు ఉండే ప్రసక్తి లేదు. కట్టుబాటుకి విశ్వాసానికి సంబంధం ఉంది. అందులో మన దేశంలో ఉన్న పరిస్థితులు చాలా భిన్నమైన పరిస్థితులు. అందువల్ల BR Naidu గారి చైర్మన్గా వచ్చినందుకు హర్షం, అభినందన తెలియజేస్తూ వారి పదవీ కాలంలో మంచి పనులు జరుగుతాయని, జరగాలని ఆశిస్తూ పిలిచిన మహా టీవీ పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.